వారిలో వృషభ రాశి. సో ఈ రాశి వాళ్ళకి ఆత్మవిశ్వాసంతో ఉంటారు. ఎప్పుడు సానుకూలంగానే ఆలోచిస్తూ ఉంటారు. వ్యతిరేక కోణంలో ఆలోచనలకు అస్సలు తావివ్వరు. పోటీ పరీక్షల్లో విద్యార్థులు విజయాలను సాధిస్తారు. ఈ రాశి వాళ్ళు కూడా విందులు వినోదాల్లో పాల్గొని సమయాన్ని ఎంజాయ్ చేస్తారు. వీరి ఆదాయం కూడా భారీగా పెరుగుతుంది. కుటుంబ సభ్యులంతా కలిసి తీర్థయాత్రలకు వెళ్లే అవకాశం ఉంటుంది. వృషభ రాశి వాళ్ళకి అద్భుతంగా కలిసి వస్తుందని చెప్పాలి. ఇక మేషరాశి వాళ్ళకు కూడా కోరుకున్న యువతితో వివాహం కుదురుతుంది. జీవితంలో ఉన్నత స్థానానికి చేరుకోవడానికి బాగా కష్టపడతారు. ఎంత కష్టపడితే అంత ఫలితాన్ని అందుకుంటారు. శత్రువులు కూడా మీ పనితీరుతో మీకు మిత్రులుగా మారుతారు. కోర్టు సంబంధిత కేసుల్లో తీర్పు వీరికి అనుకూలంగా వస్తుంది. ఆస్తులు కూడా వీళ్ళకి బాగా కలిసి వస్తాయి. సో అలాగే కన్యా రాశి వాళ్ళకు కూడా అద్భుతమైన ఇక కన్యా రాశి వాళ్ళకు కూడా అద్భుతంగా ఉంటుంది. కోర్టు సంబంధిత కేసులు ఏవైనా ఉంటే వీళ్ళకి అనుకూలంగా వస్తాయి. తల్లిదండ్రుల వైపు నుంచి వీళ్ళు మంచి వార్తలు వింటారు. భార్య వైపు నుంచి ఆస్తులు కూడా వీళ్ళకి.